ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ వ్యక్తి గుర్తు తెలియని మృతదేహాలకు అంతిమ సంస్కారాలు జరుపుతూ మానవత్వాన్ని చాటుతున్నారు. బందా జిల్లాలోని బన్యోత మొహల్లాలో నివసించే అమిత్ సేత్ గత దశాబ్ద కాలంలో పదిహేను వందల గుర్తు తెలియని మృతదేహాలకు సంప్రదాయ పద్ధతిలో దహన సంస్కారాలు నిర్వహించారు. సాధారణంగా ఎక్కడైనా ఓ వ్యక్తి మరణిస్తే వారి కుటుంబ సభ్యులు లేదా బంధుమిత్రులు అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఎవరూ లేని వాళ్లు చనిపోతే అంత్యక్రియలు సరిగ్గా జరపకుండా మృతదేహాలను అక్కడే వదిలేస్తారు. అలాంటి మృతదేహాలకు అమిత్ దహన సంస్కారాలు జరిపిస్తుంటారు. ఎవరూ లేని వారు కూడా ఏదో విధంగా మన పూర్వీకులని వాళ్ల ఆత్మకు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో పెద్ద దిక్కుగా నిలబడి అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నట్లు అమిత్ తెలిపారు. రెండు వేల పదిలో జరిగిన ఓ సంఘటన తనను మార్చేసిందన్న ఆయన ఆ రోజు నుంచే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. గత పదిహేనేళ్లుగా ఈ వృత్తిలో కొనసాగుతూ ఎన్నో మృతదేహాలకు అంత్యక్రియలు చేసినట్లు తెలిపారు. అమిత్ చేస్తున్న పనికి పోలీస్ శాఖతో పాటు ఇతర సామాజిక సంస్థలు పలు అవార్డులతో సత్కరించాయి.